చేస్తే గొప్ప అద్భుత కార్యాలు జరుగుతాయి. అయితే ఉదయం వాతావరణం చూస్తే చాలా భయంకరంగానే ఉంది. కానీ దేవుడు గొప్ప సృష్టికర్త ఆయన కనుక, సృష్టి అంతా ఆయన మీద ఆధారపడి ఉంది కనుక, ఆయన చేతి పని కనుక, దేవా నీ బిడ్డలైన వారు నీ సన్నిధిలో సంతోషించటానికి, నీ బిడ్డలైన వారు నీ సన్నిధిలో ఆర్భటించడానికి అనేక మంది మరి ఫ్రెండ్స్ని పిలుచుకున్నాం, నైబర్స్ని పిలుచుకున్నాం, మరి మన వీధుల్లో ఉన్నవారిని పిలుచుకున్నాం, మన గ్రామాల్లో ఉన్నవారిని పిలుచుకున్నాం. వాతావరణం అనుకూలించకపోయినా కూడా ఆయన సన్నిధిలో మన కొరకు జన్మించిన, పశువుల పాకలో జన్మించిన మన దేవాతి దేవుణ్ణి మహిమపరచడానికి మనుషులందరి కొరకు యేసు ప్రభు ఒక గ్రామానికి కానీ, ఒక జిల్లాకు కానీ, ఒక రాష్ట్రానికి కానీ సంబంధించిన.
దయచేసి అందరూ నమస్కారం. దయచేసి పాట ఆపండి, కొంచెం పాట ఆపండి. మన ప్రియతమ నాయకులు యంగ్ అండ్ డైనమిక్ లీడర్ దేవుడు గనక దేవుడిలాగే ఉండిపోతే ప్రియులారా, మానవుడికి దేవుడి గురించి అర్థం కాదు. నేను మీకు తెలియచేయాలని ఆశపడతా ఉన్నాను. బైబిల్ ఎంత స్పష్టంగా ఏం తెలియచేస్తుంది అని అంటే, యేసుక్రీస్తు వారు ఆయన is a revelation of God అని తెలియచేస్తా ఉంది. అనగా దేవుడు మానవునికి ఎవరో తేటగా తెలియదు, ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ఊహించుకుంటూ ఉన్నారు. భారతదేశంలో ఈ పారమార్థిక చింతన ఎక్కువ. కానీ చాలా తేటగా బైబిల్ ఏమంటుంది అని అంటే, so God's revelation is Jesus Christ. అంటే దేవుడు అనగానే ఆయనకుండే గుణలక్షణాలు, పరిశుద్ధుడు, ప్రేమ గలవాడు, కృపగలవాడు, కనికరం గలవాడు, సర్వశక్తి గలవాడు, సర్వవ్యాపి అయి ఉన్నవాడు, సర్వజ్ఞాని అయి ఉన్నవాడుగా దేవుడు ఉన్నాడు. ఆ దేవుణ్ణి మానవుడు స్వతహాగా తెలుసుకోలేడు, స్వయం కృషితో తెలుసుకోలేడు. కాబట్టి యోహాను సువార్త మొదటి అధ్యాయంలో ఒక మంచి వచనం ఉంది, ఇలాగా రాయబడింది, నేను చదువు. ఎవడును ఎప్పుడైనాను దేవుని చూడలేదు, తండ్రి రొమ్మునున్న అద్వితీయ కుమారుడే ఆయనను బయలుపరిచెను. సో దేవుణ్ణి బయలుపరిచింది ఎవరు అని అంటే జీసస్ క్రైస్ట్. సో ప్రేమ, పరిశుద్ధత, కృప, కనికరం, కటాక్షం ఇవన్నీ కూడా గాడ్స్ యాట్రిబ్యూట్స్ అన్నట్టు అనమాట, దేవుని లక్షణాలు.
సో దేవుణ్ణి స్పష్టంగా మానవునికి తెలియపరచాలి అని అంటే, రివీల్ చేయాలి అని అంటే దేవుడు మానవుడు అవ్వాలి, దేవుడు నరావతారం ఎత్తాలి. కాబట్టి సరిగ్గా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రిందట దేవుడు మానవుడిగా భూమి మీదకి వచ్చాడు. ఓ మంచి సన్నివేశం నాకు గుర్తుకు వస్తూ ఉంది, మీరు కూడా బిగుసుకుపోయి ఉన్నారు కనుక ఈ విషయాన్ని తెలియజేస్తాను. చంద్రమండలంలో అడుగుపెట్టినటువంటి అతి కొద్ది మందిలో ఒక ఆయన ఆ చంద్రమండలంలో అడుగుపెట్టాడు. ఆ తర్వాత ఆయన అక్కడికి అడుగుపెట్టిన తర్వాత ప్రపంచమంతా ఆశ్చర్యపోయింది. ఇంతవరకు ఎవరూ కూడా చంద్రమండలంలో అడుగు పెట్టలేదు. మరి ఆయన అడుగుపెట్టిన తర్వాత అది మానవ జీవిత చరిత్రలో చాలా గొప్ప విషయం అని మెచ్చుకున్నారు, చెప్పుకున్నారు. ఆయన భూమి మీదకి రాగానే ఆయన ఇంటించింది, ఇంతవరకు ఎవరు కూడా భూమండలం మీదే అడుగు పెట్టి మరి ఇక్కడ ఉనికి కలిగి ఇక్కడ జీవించడం జరిగింది. కానీ ఇలాంటి గ్రహాలు ఎన్నో ఉంటుండగా ఈ భూగ్రహం మీదే మానవుడు జీవిస్తాడు. కానీ ఆ మరి చంద్రమండలం మీద అడుగు పెట్టడం అనేది మీరే చేశారు అని ఆయన్ని, ఇది గొప్ప సంగతి కదా, జీవిత చరిత్రలో గొప్ప సంగతి కదా, మీరేమంటారు అని అంటే ఆయన ఏమన్నాడో తెలుసా? అబ్బే, మానవుని యొక్క జీవిత చరిత్రలో మనిషి ఈ భూమండల అంటాం, గ్రహాలు అంటాం కదా, ఆ భూగ్రహం మీద అడుగు పెట్టడం గ్రేటెస్ట్ ఈవెంట్ అన్నాడు. చప్పట్లు కొట్టి ఆ రోజున వాళ్ళు ఆ ఎంత గొప్ప ఆన్సర్ ఇది, ఎంత గొప్ప.
ఇప్పుడు మన మధ్యలో ఉన్న ఎమ్మెల్యే గారికి మన సంఘ సేవకులు మరి సేవకురాలు మరి మన
చర్చిలో ఒక అవకాశం కల్పించి పాలు పంచుకునే అవకాశం కల్పించినందుకు పాస్టర్ గారికి అలాగే హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ అందరికీ పేరు పేరున మరొకసారి హృదయపూర్వక క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరి వద్ద సెలవు తీసుకుంటున్నాను. శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు చాలా పవిత్రమైన దినం, ప్రభు పుట్టినరోజు వేడుకలు రా ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటున్న సమయం ఇది. ప్రపంచానికి శాంతిని, లో వెలుగుల్ని నింపినటువంటి ఆ ప్రభువు యొక్క ఏదైతే ఆయన వాక్యాలు ఉన్నాయో వాటిని మనం అందరం ఆయన అడుగుజాడల్లో ముందుకు వెళ్ళి మనందరం కూడా ఆనందమైన జీవితం పొందాలి. అలాగే ఒక మంచి సమాజం, ఆ సాంగ్స్ అలాగే నృత్యం అంతా చేశారు. చాలా.
మమ్మల్ని కూడా భారతీయులుగా భావించి మమ్మల్ని కూడా ఈ దేశంలో ఇక్కడే పుట్టినటువంటి ప్రభుత్వంలో ఇంకా రానున్న దినాల్లో ప్రజల సంక్షేమంలో, మైనారిటీ ప్రజల యొక్క క్షేమంలో మరిన్ని ప్రయోజనాలు వచ్చేటట్టుగా ఇలాంటి యంగ్ అండ్ డైనమిక్ లీడర్స్ ఇక్కడ నుంచి ఎమ్మెల్యే నుంచి అట్లా అవ్వాలని మేము ఆశపడతా ఉన్నాం. We love you, we will pray for you really. So ఇంకా ఆయనకి చాలా పని ఉంది కనుక ఇంకా పొడిగి సందర్భంగా మనల్ని అందరినీ సూచిస్తూ కొన్ని గ్రీటింగ్స్, శుభాలు మన కొరకు వారు తెలియజేయాలని ఆశపడతా ఉన్నాం. డీసీబీ కాలనీ అంతా వచ్చారు, నా వైఫ్తో ఇంట్రడ్యూస్ అయ్యారు. అట్లాగే మీ భార్య బిడ్డల కొరకు మీరు మంచి పాలసీ మేకింగ్ చేయాలని మీరు చేసేటువంటి కార్యక్రమం మీరు మా మధ్యలో ఉండడం చాలా సంతోషం. We love you, we honour you. నిజంగా మీ బిజీ షెడ్యూల్లో ఫస్ట్ మన జాపురం పంచాయతీలో మున్సిపాలిటీలోకి వెళ్తున్నటువంటి రావడం, ఇది ఇక్కడ విజిట్ చేసి ఆ తర్వాత మిగిలిన వాటికి ఆయన పనుల మీద వెళ్ళటం, మిగిలిన చర్చెస్కి కూడా విజిట్ చేయడం, ఇది ఫస్ట్ ప్రయారిటీగా ఎంచుకోవడం. గౌరవనీయులు అప్పలనాయుడు గారు కూడా.
ప్రారంభించి పదిహేను సంవత్సరాల నుంచి మన సేవకులు ఎబినేజర్ మినిస్ట్రీస్ని స్టార్ట్ చేశారు. పూర్ నీడీ పీపుల్ కోసం మనం పరిచయం చేస్తున్నాం. సాయం.
పాడుడి గీతములు హల్లెలూయా, మీటుడి గానములు హల్లెలూయా, పాపరహితుడు హల్లెలూయా, పాప వినాశకుడు హల్లెలూయా. రండి జనులారా, మనం బేతాలెం పోదామా. యూదుల రాజు జన్మించినాడు, మేమేగా వెళ్దామా, జన్మ తరింపగలుగుదామా. సర్వోన్నత స్థలములలోన దేవునికి మహిమ, ఆమేన్, ఆమేన్. ఆయనకు ఇష్టులైన వారికి సమాధానమెల్లప్పుడూ. రండి జనులారా, మనం బేతాలెం పోదామా. యూదుల రాజు జన్మించినాడు, మేమేగా వెళ్దామా, జన్మ తరింపగలుగుదామా.